యా హాయ్, నమస్తే, welcome to three T V news channel. నేను మీ బైరం రవివర్మ. మరి హోలీ సంబరాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో స్థానిక గోదావరిఖని చౌరస్తాలో ఉన్నాము. ఇక్కడ ప్రజలు, నాయకులు, అధికారులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా మరి ఈరోజు హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. మనతో పాటుగా ఇప్పుడు ప్రస్తుతానికి మరి సెంట్రల్ మరి ఎస్సీ బోర్డు మెంబర్ అటువంటి రామచంద్ర గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు అని చెప్పి. అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి.
ఆ హోలీ సంబరాల్లో భాగంగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మరి మీ ఆ, నియోజకవర్గంలో మీరు ఇక్కడ నుంచి వెళ్ళి ఢిల్లీ నుంచి, అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా వెళ్ళారు కాబట్టి మొదటిసారిగా ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు?
ఇది నాకు రెండో పండుగ.
ఉం.
నేను యాక్చువల్గా మొదలుగా ఏదైతే నేను అపాయింట్మెంట్ మార్చి పన్నెండవ తారీఖు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను ఎన్టీపీసీలో కూడా ఈ సంబరాలు జరుపుకున్నాను. ఈరోజు ఈ ఇప్పుడు రెండవ సంవత్సరం నేను ప్రారంభమైంది. నిన్నటి నుంచే నా టెన్యూర్ త్రీ ఇయర్స్ ఉంటుంది. మంచి సంబరాలు మా ఊళ్ళో గోదావరిఖనిలో నాకు చేసుకున్నందుకు, నేను పుట్టిన ఊరు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ అందరూ కాంగ్రెస్ మిత్రులు, టిఆర్ఎస్ మిత్రులు, బీఆర్ఎస్ మిత్రులు, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఇక్కడ నాతో ఉండడం చాలా సంతోషంగా ఉంది.
అంటే అన్ని మీ నియోజకవర్గంలో అన్ని పార్టీల వర్గాలు కానీ, మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న వ్యక్తులు కానివ్వండి, వీళ్ళతోని మీరు ఈ హోలీ పండుగ రంగుల వయంలో కలవడం అనేది ఎలా, అంటే ఎలా ఫీల్ అవుతున్నారు? పాత జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తున్నాయి అంటున్నారా?
చాలా గుర్తొస్తుంటాయి, ఎందుకంటే ఇవన్నీ మెమోరీస్. ఇప్పుడు మన అప్పుడప్పుడు సినిమాలో కదా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ లాగా మాకు కూడా అన్ని జ్ఞాపకాలు ఉంటాయి కదా. ఈ చౌరస్తా ఒకప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు మంచి విస్తీర్ణంతో మంచి సువిశాలంగా ఉండడం చాలా ఆనందకరం కదా. ఎందుకంటే చాలా బాగా కూడా అనిపిస్తుంది దేనికైనా. ఎందుకంటే ఒకప్పుడు ఇరుకుగా ఉండేది, ఏదైనా పీరీల పండుగ అయితే, లేకుంటే ఏదన్నా మనం ఇక్కడ ఏదన్నా ధర్నా చేయాలంటే కొంచెం ఇరుకుగా ఉండే. ఇప్పుడు కొంచెం సువిశాలంగా ఉంది. మంచిగా అందరూ కూడా ప్రజలు ఎక్కడోళ్ళు అక్కడ విభజన చేయడం వల్ల అప్పుడేమో ఇరుకుగా ఉండేది, ఉన్న వంద మందికి సరిపోయే గల్లీ ఉండేది. ఇప్పుడు కొంచెం విశాలంగా ఉండడం వల్ల జస్ట్ అందరం ఒకరిగా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకునే విధంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. హోలీ సంబరాలు కూడా ఈ ఈడ జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అంటే కుటుంబ సభ్యులతోనే కాకుండా ఫ్రెండ్స్తో కూడా మీరు సంబరాల్లో పాల్గొన్నారు కదా. మరి ప్రస్తుతం వచ్చేసి మీ నియోజకవర్గానికి రాదానికి అంటే ఈ పండుగ జరుపుకోవడానికి వచ్చారా, లేకపోతే ఉంటే అంటే నార్మల్గా వచ్చారంటారు?
ముఖ్యంగా హోలీ జరుపుకోవడానికే ఇక్కడికి వచ్చా. నేను, నా కుటుంబ సభ్యులు, నా మిత్రులు, నా స్నేహితులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఈ అందరూ కలుస్తారనేటువంటి ఉద్దేశం కొద్దీ నేను ఈ పండగ కొరకే ఢిల్లీ నుంచి రావడం జరిగింది.
ఢిల్లీ నుంచి రావడం జరిగింది. మరి ఇప్పుడు హోలీ భాగంగా మనం చూసుకుంటే ఇప్పుడు మీ పక్కన మీ సోదరులు కానివ్వండి, అన్ని పార్టీల వర్గాలు, నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, చాలా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇదే ఇప్పుడున్న యువతరానికి సందేశం ఇవ్వాలి అంటే ఏం చెప్తారు మీరు?
ఈనాటి యువతకు ఒకటే, యువత పెడదోవ పట్టకుండా, మద్యానికి బానిస కాకుండా, మత్తులకు బానిస కాకుండా మంచి సదుద్దేశంతో మనము మన కన్నతల్లిదండ్రులు మన కన్నందుకు వాళ్ళ పేరు తీసుకొచ్చి వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రతిష్ఠింపజేయాలనేది నేను ఇక్కడ యువతకి ఇచ్చే సందేశం. చాలా యువత గంజాయికి, చాలా మద్యం మత్తులు పెడతోవన బట్టి చాలా మంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నా యువత చాలా ఒక స్వయం ఉపాధి పథకాలలో తీసుకొని వాళ్ళకు వాళ్ళు ప్రయోజకులైతే బాగుంటది అనేది ఒక నా యొక్క సూచన.
ఓకే అండి, thank you so much. ప్రస్తుతం మనతోని దుర్గానగర్ కమిటీ మరి ఇప్పుడు రామగుండంలో ఉన్నాము. మరి ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారని. అమ్మ, మీ పేరు?
బాలసాని పద్మ, మాజీ కార్పొరేటర్. ఈరోజు మా దుర్గానగర్ కాలనీలో మహిళలందరము ఈరోజు పార్కులో ఆ, హోలీ సంబరాలు చాలా సంతోషంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇయర్ కూడా మేము ఇలాగే అందరం ఒకే దగ్గర ఒకే అంటే అందరం వేదికగా కలిసి కట్టుగా ఇక్కడ అందరం ఉండి ఈ హోలీ పండుగ ప్రతి ఒక్క పండుగ కూడా ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరం కలిసి చేసుకుంటాము. ఈ హోలీ కూడా ఈ రోజు అందరము కలిసి మా మహిళా సోదరులందరం కలిసి చేసుకోవడం చాలా సంతోషకరం.
అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తున్నాయి అంటారా?
చిన్నప్పుడు అంటే మేము స్కూల్కి వెళ్ళిన టైంలో మా చిన్నప్పుడు అందరము బయటకు వచ్చి వాటర్తో కానీ కలర్లు అప్పుడు అంటే ఈ కలర్స్ లేవు, కుంకుమలు అవి పూసుకొని చిన్నప్పుడు రోడ్ల మీద అందరం కలిసికట్టుగా ఆడుకునే వాళ్ళం.
అంటే హోలీ పండుగ అంటే ఆ, గతంలో చూసుకుంటే మన పెద్దవాళ్ళు కానీ చాలా చక్కగా ఆడేవాళ్ళు. ఇప్పుడంతా వచ్చేసి ఒక ఫ్యాషన్ గా అయిపోయింది. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు, ఏం సజెషన్ ఇస్తారు?
అంటే అప్పుడు మాత్రం పెద్దవాళ్ళు చాలా సాంప్రదాయ ప్ర ప్రకారం ఆడేవాళ్ళు. ఇప్పుడు ఇది ఒక సరదా కోసం లాగా చేస్తున్నారు. అలా కాకుండా మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. ఈ రోజు మనం హోలీ ఆడుతున్నాము అంటే మనకే కాకుండా మన పిల్లలకి కూడా ఈ హోలీ గురించి తెలియాలని మేము ఈ రోజు ఈ పార్కులో, దుర్గానగర్ పార్కులో అందరం మహిళలందరం కలిసి హోలీ ఆడుకోవడం జరుగుతుంది.
Thank you, thank you అండి. కమిటీ కమిటీ నెంబర్ గారు ఉన్నారు, మీ పేరండి?
నేను Rekha, rainbow school Amarender Missus Missus Rekha. Durganagar friends అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు. అంటే మార్నింగ్ నుంచి అనుకోలేదు, సడన్ గా వచ్చాం మేము. ఆ ఇంటి పక్కన నైబర్స్ అందరం ఆడుకున్నాం, కానీ ఇంత పెద్ద ప్రోగ్రామ్ అంటే మేము ఇంకా మంచి సెలబ్రేషన్ చేసుకుందామని నెక్స్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాము.
అంటే చాలా చాలా చిల్డ్రన్స్ ఇప్పుడు మీరు స్కూల్ అన్నారు, మీ స్కూల్కి ఒక చైర్మన్ గా ఉన్నారు మీరు.
ఇక సడన్ గా
అలాంటిది ఆ పిల్లల్ని చూస్తుంటే ఆ పిల్లలతో పాటుగా మీరు కూడా ఒక పిల్ల అంటే చిన్న అమ్మాయి లెక్క ఈ ఆటపాటల్లో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇక అప్పటి రోజులు అంటే ఇక మళ్ళీ రావు. ఇప్పుడు మళ్ళీ మా మనుమళ్ళకు మన్మరాలకు అవి చెప్తూ మేము సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటాం. మా మన్మడు లేడు, ఈ అక్కయ్యకు మన్మరాలు, ఇంకా ఆ పిల్లలు ఉంటే చాలా సంతోషంగా ఉండేది. ఇప్పుడు వాళ్ళని చూస్తే మా ఎంజాయ్, మేము ఇక ఎంజాయ్ అంటే ఒకప్పుడు ఉండేది, కానీ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాం ఎంజాయ్ చేయాలని. ఈ యొక్క ఏజ్లో ఫ్రెండ్స్ అందరు కలవాలి, కొంచెం పీస్ఫుల్గా ఏదైనా ఎంజాయ్ చేయాలి, డ్యాన్సులు చేయాలి. ఇప్పుడు ఒక మాకు ఒక ఏజ్ వచ్చింది కదా, ఇక పాతవన్నీ మర్చిపోయి కొంచెం తొ- కొత్త కొత్త కొత్తగా ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నాము, ఏదైనా టైంలో పార్కులో కానీ ఎక్కడో కానీ కలుసుకొని కొంచెం చిన్న చిన్నగా గెట్ టుగెదర్ లాగా పార్టీలు చేసుకుందామని అనుకుంటున్నారు. అందరు
అంటే హోలీ పండుగ రోజు మహిళలందరూ ఒక కాడ ఉన్నారు, సరదాగా సందడి చేస్తున్నారు. అంటే మీ కుటుంబ సభ్యులతో కూడా, అంటే మీ వారి అంటే మీ బ్రదర్స్ అట్లా వాళ్ళతో కూడా ఎంజాయ్ చేస్తారు అంతే.
మార్నింగే చేస్తాం.
అంటే వాళ్ళ వాళ్ళకి సపరేట్ ఉంటుంది.
ఎవరి ఫ్యా- ఎవరి మార్నింగే ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా ఇంట్లో, ఇక బయటకు రాకుండా ఎవరి ఫ్యామిలీ వాళ్ళతో చేసుకుంటూ ఇక బయట ఫ్రెండ్స్ అందరూ కలిసాం అనమాట.
అంటే కాలనీ వాసులే కాకుండా అంటే చిన్నప్పటి స్నేహితురాళ్ళు వాళ్ళతో కూడా చేస్తారంటారు?
అంటే ఇప్పుడు నా చిన్నప్పుడు స్నేహితులు ఎవరు లేరు, ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళే అందరు స్నేహితులు. ఇక అందరు కావాలంటే మన పుట్టింటికి పోవాలి, ఆ క్లాస్ క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ కావాలంటే అక్కడికి పోవాలి. ఇప్పుడు మన ఎవ్వరు పక్కన ఉన్నారు వాళ్ళే ఫ్రెండ్స్ అంతే.
అంతే, వాళ్ళతో ఫుల్ సరదాగా ఉంటారంటారు.
ఎస్,
హోలీ పండుగ రోజు అంటే ఇప్పుడు యువతకు ఏదన్నా మార్గంగా ఏదన్నా మంచి మాట చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ఏదైనా మంచిగా న్యాచురల్ కలర్స్ ఎంజాయ్ చేయడానికే చేసుకోవాలి. ఏదైనా ఆక్వర్డ్గా చేసుకోవద్దు, బాగా హింసాత్మక అట్లా ఏం చేసుకోవద్దు, హ్యాపీగా చేసుకోవాలి అంతే.
ఓకే, చాలా చక్కగా చెప్పారు.
Thank you.
Thank you so much. Durganagar committee అధ్యక్షులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు అనేది. సార్ మీ పేరు?
నా పేరు రాజేశ్వరరావు అండి.
రాజేశ్వరరావు గారు, ఎలా అనిపిస్తుంది ఈ హోలీ?
చాలా సంతోషంగా, చాలా ఆనందదాయకంగా ఉంది. చాలా ఉత్సాహంగా ఇక్కడ హోలీ సెలబ్రేషన్లు జరుపుకుంటున్నాము. మహిళలు, కాలనీ వాసులు అందరము, చాలా చిన్నపిల్లలు, అదేవిధంగా అంత మంది అందరం కలిసి ఒకే వేదిక కాడ ఈడ మా పార్కు దగ్గర మా కాలనీలో చాలా ఉత్సాహంగా పొద్దున ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క హోలీ పండుగ సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క హోలీ పండుగ అనేది మనకు రంగుల అరివిల్లుగా విరజిల్లుతూ మన రామగుండం నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ మా కాలనీ తరపున మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రామగుండం పట్టణ ప్రజలందరూ ఒక అష్టైశ్వర్యాలతో ఐర ఆరోగ్యాలతో ఉండాలని ఈ హోలీ పండుగ సందర్భంగా మంచిగా ఎలా అయితే రంగులు విరజిల్లుతున్నాయో మన బతుకులు కూడా అలా విరజిల్లాలని మన రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు కూడా వారి యొక్క పట్టుదల ఈ యొక్క రామగుండాన్ని ఒక మంచి అభివృద్ధి వ్రతంలో అభివృద్ధి ప్రథంలో తీర్చిదిద్దాలన్న సంకల్పంతో అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేసి ఉన్నారు. ఇక కూడా వారి ఆశయాలు నెరవేరాలని మేము కోరుకుంటూ మరి వారి ఆశయాల మేరకు ఈ కాలనీలో ఈ యొక్క సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ మరియు ఉద్యోగస్తులు కానీ, పోలీస్ డిపార్ట్మెంటు కానీ, ఒక ఈ యొక్క ఎంప్లాయీస్ అందరూ సభ్యులు, ఒక police department, electronic media, electrical media అందరూ చాలా సంతోషంగా ఈ వేడుకలు జరుపుకొని ఈ హోలీ సందర్భంగా వారికి అష్టైశ్వర్యాలు కల్పించి ఆరోగ్యాలతోని ముందుకు పోవాలని కోరుకుంటూ మా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
Thank you అండి. స్కూల్ చైర్మన్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు అనేది. సార్, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు?
చాలా చక్కగా కుటుంబ సమేతంగా మేము ఒక అంటే చిన్నపిల్లలు ఒక గ్రూపుగా, అంటే మహిళలు ఒక గ్రూపుగా, పెద్దవాళ్ళం ఒక గ్రూపుగా, యూత్ ఒక గ్రూపుగా డివైడ్ అయ్యి మా కాలనీ మొత్తం ఎంతో సంతోషంగా ఆనందంగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అందరూ కూడా ఈ ఉత్సవాలు జరుపుకోవాలి, మన సాంప్రదాయాల్ని గౌరవించాలి, మన సాంప్రదాయాల్ని కొనసాగించాలి. ఆ ముఖ్యంగా ఈ రంగులు కొంచెం కెమికల్స్ కాకుండా ఆ ఆర్గానిక్ కలర్స్ వాడాలని, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆనందంగా ఈ ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ
మహిళలు ఇప్పుడు మేము చూస్తున్నాం, మీ కుటుంబ సభ్యులు ఇక్కడ వచ్చేసి చాలా సందడిగా అంటే చిన్న పిల్లల్లాగా ఆడుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అందరం స్ట్రెస్ లో ఉన్నాం ఇప్పుడు. ఈ ఈ ఒక్కరోజు బాగా ఓపెన్ గా చిన్నపిల్లలాగా మా ఫ్యామిలీస్ కూడా ఆడుతున్నారు, పాడుతున్నారు, మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం. అది ఒక స్ట్రెస్ రిలీజ్ అయ్యి కొంచెం హాయిగా ఆనందంగా ఉంటామని మేము భావిస్తున్నాం.
అంటే ఆ హోలీ పండుగ అనేది ఐకమత్య భావాన్ని పెంచుతుంది అంటారు. అంటే మన దాంట్లో వచ్చేసి ఏది ఉన్నా కూడా, ఏ స్వభావం ఉన్నా కూడా అందరు కలిసి మళ్ళీ సందడిగా చేసుకునే పండుగనే హోలీ. మరి ఇక్కడ వచ్చేసి మీ కమిటీ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ ఎలా చేసుకుంటున్నారు?
చాలా బాగా అండి. మా కమిటీ ఆధ్వర్యంలో మా రాజేశ్వరరావు గారు అధ్యక్షులు, మా జక్కుల నారాయణ గారు ప్రధాన కార్యదర్శి, మరియు మిగతా పెద్దలు కూడా చాలా పొద్దున ఏడున్నర నుంచి చాలా ఆర్గనైజ్ చేశారు. మంచి డీజే పెట్టారు. తర్వాత ఎవరైతే ఇంట్లల్లో ఉండి ఇంకా లేవలేక ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ చేసి కాల్ చేసి పిలిపించి అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది చాలా ఆనందం. అన్ని కాలనీలు కూడా అట్లనే మన సాంప్రదాయాన్ని కాపాడడం కొరకు ఉత్సాహంగా ముందుకు రావాలి. అందరు కూడా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నారు.
అలాగే ఇప్పుడు హోలీ పండుగకు వచ్చేసి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని కాకుండా ప్రతి ఒక్కరు పాల్గొంటారు. కానీ పిల్లలు ఇప్పుడున్న యూత్కి వచ్చేసి మీరు ఒక సందేశం ఇస్తున్నారు, కెమికల్ వాడద్దు అని చెప్పి. అలాంటి యూత్కి ఇంకేమైనా సజెషన్ ఇవ్వగలుగుతారు?
యూత్కు అంటే వాళ్ళకు మనకన్నా ఎక్కువనే తెలుసు, కాకపోతే కొంచెం ఓవర్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంటుంది. ఎందుకంటే కెమికల్స్ వాడడం వల్ల కళ్ళు కానీ చర్మం కానీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా అవేర్నెస్ వచ్చింది ఈ మధ్యలో సోషల్ మీడియా చేయబట్టి ఎలాంటి రంగులు వాడాలనేది కొంత మార్పు కనిపిస్తుంది అనేది నేను అనుకుంటున్నాను గోదావరిఖనిలో.
అంటే ఇప్పుడు ప్రస్తుతం గోదావరిఖనిలో ఎక్కడ చూసినా కూడా అంటే మీలాంటి ఇప్పుడు చూసుకుంటే అధికారులు కానివ్వండి, అంటే ఉపాధ్యాయులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, అందరూ ఐకమత్య భావనతోని ఎంజాయ్ చేస్తారు. మీరు ఎన్ని సంవత్సరాలుగా మీరు చేస్తున్నారు? ఇప్పుడు మీరు స్టూడెంట్స్ కూడా మీ దగ్గర చాలా మంది ఉంటారు, అలాంటి మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆ స్టూడెంట్స్ లెక్కనే ఇప్పుడు మీరు ఈ రోజు కూడా అదే స్టూడెంట్గా హోలీలో పాల్గొంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
అంటే హోలీ అనేది అందరి పండుగ, చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకోవాల్సింది. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈవెన్ కాలేజ్ డేస్ నుంచి కూడా హోలీ ఆడుతున్నాను. మా పిల్లలు కూడా ఆడుతున్నారు, మా మనుమడు కూడా ఆడుతున్నాడు. మా సాంప్రదాయాన్ని తప్పక కొనసాగిస్తాం, వాళ్ళని ఎంకరేజ్ చేసుడే ఉంటది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
Thank you, thank you so much sir.
Thank you sir, thank you.
పేరు?
Retired police officer Vikrama Simharao Puppala, Ramagundam recreation club vice ప్రెసిడెంట్ను, మరి అలాగే ఎల్లాపు ఎడ్యుకేషన్ సొసైటీ ఆనరబుల్ ప్రెసిడెంట్ను, సనాతన ధర్మ ప్రచారక సమితి తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ను. హోలీ ఎంతో ఉత్సాహంగా చిన్నపిల్లలు మొదలుకుంటే ఒక పెద్ద ఏజ్ సీనియర్ సిటిజన్ వరకు చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా గడుపుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ ఆర్గనైజ్ చేసిన ఈ కమిటీ, ఆ దుర్గానగర్ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్కు మన గోదావరిఖని ప్రాంతంలో మనం బొ బొగ్గులో వెళ్తున్న బూడిదలో ఇటు బూడిదలో కనుమరుగైపోయే ప్ర ప్రమాదం ఉన్నది. అది కాకుండా మనం ఒక మనం అంద మనం అందరం ఇలాగే ఆహ్లాదకరంగా ఉండాలంటే ఇంటికి వంద చెట్లు పెంచి పొల్యూషన్ లేకుండా ప్రపంచంలో ఒక గొప్ప ఇది. కొందరు ప్రొఫెసర్లు చెప్తున్నారు ఇక్కడ క్యాన్సర్ వస్తుంది అది కాదు, వాళ్ళకు వాళ్ళ కనువిప్పుగా మనం తయారు చేయాలని నా కోరిక. దీన్ని ప్రతి ఒక్కరికి మీడియా, ప్రింట్ మీడియా, ఇక్కడ చేస్తున్న ఉద్యోగులు, వ్యాపారవేత్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మర్చిపోకుండా ఇంటికి వంద చెట్లు పెంచుతామని నా కోరిక అండి. Thank you.
Thank you అండి, thank you.
మంచి మెసేజ్.
హోలీ శుభాకాంక్షలు అందరికీ, మీడియా మిత్రులకు. ఇంత ఓపికను ఉడవర్చుకొని కూడా పండుగ దినాన మీ యొక్క కవరేజ్కి, మీ యొక్క పట్టుదలకి, ప్రపంచాన్ని చూపించే విధంగా మీ బాధ్యత గల వ్యవహారానికి ముందుగా మీకు హ్యాపీ హోలీ. మన త్రీ డి ఛానల్కి ఆ న్యూస్ సందర్భంగా ఈరోజు మా దుర్గనగర్కి వచ్చేసినందుకు మీ సభ్యులందరికీ, మీ స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి కెమెరామెన్కు మరీ ముఖ్యంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంత దూరం విచ్చేసినటువంటి మీకు మా కాలనీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ హోలీ పండుగన ఇంటింటా పండుగ చేసుకునేటువంటి దినం. ఈ దినము మంచి చెడును కలిపే విధంగా రంగులన్నీ రంగుల విల్లుగా ఉండాలని, అందరూ ప్రతి ఇల్లు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా తమ్ముడికి, త్రీ డి ఛానల్ బాస్కి, ఈ కాలనీ పెద్దలకు, రాజేశ్వరరావు అన్నకి, మరియు ఇక్కడ కొత్తగా ఆఫీస్ ఏర్పాటు చేసినటువంటి Recreation Ramagundam recreation club సభ్యులందరికీ కూడా పేరు పేరున వారికి వారి సభ్యుల బృందానికి పేరు పేరున హ్యాపీ హోలీ.
Club Ramagundam.
మరి ఒక్కసారి మా దుర్గానగర్ కాలనీ ప్రతి ఇంటికి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Thank you అండి.
Thank you, thank you.
Happy Holi. Happy Holi.